నీ ఊర్లో ఎవరైనా దుర్మార్గులు ఉంటారో, దేవుని దృష్టికి ఒకవేళ చెడ్డ పనులు చేసింటే హఠాత్మత్తుగా మధ్యరాత్రి వాళ్ళకి అపాయం వస్తుంది. వాళ్ళు చనిపోయినప్పుడు నువ్వు భయపడకాకు, నేను నీకు ఆధారమై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 23 వచ్చిన చదువు ఒకసారి.
అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదం ఎప్పుడును త్రొట్టిల్లదు. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు,
నువ్వు పండుకున్నప్పుడు భయపడవు.
నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
నువ్వు పండుకున్నప్పుడు సుఖముగా నీ భార్య నీ కుటుంబం సుఖంగా నిద్రపోతావు.
ఆకస్మికముగా భయము కలుగునప్పుడు,
హఠాత్తుగా మధ్యరాత్రి నీకు భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు, ఇంటి పక్కల్లో ఇరుగు పొరుగు వాళ్ళ మధ్యలో ఎవరైనా కానీ దుర్మార్గులు ఉంటే హఠాత్తుగా మధ్యరాత్రి వాళ్ళ మీదకి నాశనం వచ్చినప్పుడు, లేదంటే వాళ్ళకి మరణం ఆవరించినప్పుడు, లేదంటే దుర్దినములోకి ప్రత్యక్షమైనప్పుడు నువ్వు భయపడవద్దు, దేవుడే నీకు ఆధారం.
దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును.
చెప్పబడతా గట్టిగా అందరూ హల్లెలూయా. వాళ్ళకి యాక్సిడెంట్ చేసి చచ్చిపోయినారు, నా పిల్లలకి ఏమైనా అవుతుందేమో, లేకపోతే అక్కడ కొట్టం కాలింది, నా ఇంట్లో ఏమైనా కాలుతుందేమో, వాళ్ళు వచ్చి చచ్చిపోయినారు మాకేమైతుందేమో, ఇవన్నీ ఎవరు భయపడతారు? బలహీనులు, అల్ప విశ్వాసులు. హఠాత్తుగా మధ్యరాత్రి దుర్మార్గులకి నాశనం వచ్చినప్పుడు నువ్వు భయపడవద్దు, యెహోవానే నీకు ఆధారమని బైబిల్ చెప్తుంది. ఒకసారి బిల్డింగులలో ఓ 10 సంవత్సరాల కిందట ఓ పెద్ద కొట్టం అంటుకుంది. కొట్టం అంటుకుంటే మొత్తం తగలబెట్టి కాత కేకలు కుటుంబాలు జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, ఈ కొట్టం కాడంలో వణుకుతుందాయమా, ఏబో నా పిల్లలు ఏడుండరు, కొట్టం ఏమైపోతుంది, నిలజల్లండి. ఎక్కడది? ఇంచుమించు రోడ్డు మీద అంటుకుందా కొట్టం. ఏడా రోడ్డు మీద అంటుకుంది కొట్టము, ఈడ నీళ్ళు చల్లుకుంటారు, ఈడ టెన్షన్ పడుతుంది. ఈమా బైబిల్ ఏమని చెప్తుంది? దుర్మార్గులైన వారికి నాశనం కలిగినప్పుడు, హఠాత్తుగా వాళ్ళకి మధ్యరాత్రి నాశనం వచ్చినప్పుడు నువ్వు భయపడవద్దు, యెహోవానే నీకు ఆధారము. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఏం చేయాలి? బ్రతుకున్నప్పుడే నీతి న్యాయం కలిగి ఉండాలి. నువ్వు సజీవ లెక్కలు ఉన్నప్పుడే ఉపదేశానికి లోబడి ఉండాలి, దేవుని ఆజ్ఞకు లోబడి ఉండాలి. ప్రభా, నా కంటితో ఏదైనా పొరపాటు చేశానా? నా నోటి మాటతో ఏదైనా పొరపాటు చేశానా? నా పెదవులతో, నా నేలకతో ఏదైనా పొరపాటు చేశానా? నా హృదయంతో, నా తలంపులతో, నా నడకతో, నా పడకతో ఏదైనా చేశానా? పొరపాటు ఉంటే క్షమించు నాయనా అని రోజు నువ్వు పండుకున్నప్పుడు, లేచినప్పుడల్లా నువ్వు పశ్చాత్తాపడు ఒప్పుకొని నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే ఇటువంటి ఎన్నో దుర్దినాలు, ఎన్నో ఉగ్రతలు, ఎన్నో మరణాలు ఆవరించినా నీకేమి జరగదు. యెహోవానే నీకు ఆధారము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చిన్నదాన్ని పెద్దదాన్ని భయపడుతున్నావంటే నువ్వు ప్రార్థన జీవితం లేని దానవు. నువ్వు చిన్నదాన్ని పెద్దదాన్ని భయపడుతున్నావంటే నువ్వు వాక్యాన్ని భయపడవు, కానీ పాము భయపడతావు, భూకంపాలు భయపడతావు, ఎవరన్నా చచ్చిపోతే భయపడతావు, కానీ దేవునికి నువ్వు భయపడేది నేర్చుకునలే. ఇవన్నీ కాదు, దేవుడు అంటున్నాడు, ఇదిగో నే ఉగ్రత దినం వచ్చినప్పుడు నువ్వు నీతి న్యాయము కలిగి నువ్వు జీవిస్తే దేవుని బిడ్డ, ఉగ్రత దినం రోజున నేను నాను దాచిపెడతాను నిన్నే. దుర్మార్గులకు హఠాత్తుగా నాశనం వచ్చినప్పుడు, ఒకవేళ ఎవరైనా పాపులకు నాశనం వచ్చినప్పుడు, లేకపోతే నీ ఊర్లో ఇంటి పక్కన ఒకళ్ళు ఉన్న ప్రదేశంలో ఎవరైనా దేవునికి కష్టమైన పనులు చేసి ఆయన ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసినప్పుడు, ఆయన దృష్టికి వెళ్ళి ఆయనకు నాశనం వచ్చినప్పుడు నువ్వు భయపడవద్దు, నేను నిన్ను దాచిపెడతాను. ఒకసారి ఒక పెద్ద ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారట దేవుని నమ్మిన ఆయన. రోజు పనిచేస్తూ పనిచేస్తూ దేవునిలో నమ్ముకొని జీవిస్తుంటే పనికి వచ్చిన తర్వాత బట్టలు ఇడిచేసి ప్రార్థన చేస్తాడంట. తర్వాత పని అయిపోయిన తర్వాత భోజనం తింటున్నప్పుడు ప్రార్థన చేస్తాడంట. ఆ పక్కన పనిచేసే వాళ్ళు అనేవారంట, ఏ రానైనా నువ్వు రావడమే కళ్ళు మూసుకొని పలుముతావు కదరా, భోజనం తింటప్పుడు పలుముతావు, ఏం చేస్తావురా ఇలా చేస్తూ ఏ భక్తి రా అని కామెంట్ చేసేవాళ్ళంట, అపహసించేవాళ్ళంట, ఎగతాళం చేసేవాళ్ళంట. మరి ఏమొచ్చిందో తెలియదు కానీ ఒక రోజున మధ్యాహ్నం అందరూ సర్ది క్యారీలు ఇప్పుకొని తింటూ ఉంటే ఈయన మొత్తం కడుక్కొని వచ్చి క్యారెట్ తీసుకొని తింటున్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభా, నువ్వు పగులంతా పనిచేసాం, ఇప్పుడు భోజనం ఇచ్చే ఈ పూటకు నువ్వు దీవించు నాయనా అని ప్రార్థన చేస్తున్నారు. అల్లా తింటున్నారు. మళ్ళీ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసిన వాళ్ళు అంటారంట, రే మళ్ళా స్టార్ట్ చేసేవి కదరా, మళ్ళా కళ్ళు మూసుకొని ఏదో పలుముతున్నావు కదరా, ఒరే నీకు దేవుడు ఇస్తాడా, ఎందుకు చేస్తావు ఇట్లా అని ఇవన్నీ అంటూ ఉంటే కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. వెంటనే ఫ్యాక్టరీలో ఉన్న కుక్క ఈ క్యారియర్ ప్రార్థన చేస్తున్నాడు కదా, క్యారియర్ ఎత్తుకొని బయటికి పోయిందంట. హల్లెలూయా. ఏం ఎత్తుకొని పోయింది? గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏం ఎత్తుకొని పోయింది? క్యారియర్ ఎత్తుకొని పోయిందంట. వెంటనే వీళ్ళు ఎలా అంటారంట, రే చాలా రే, నువ్వు ప్రార్థన చేసి బంద్ చెయ్యి, నువ్వేదో కళ్ళు మూసుకొని పలుకుతా ఉన్నావు, మరి నీ దేవుడు నిజమైన దేవుడైతే నువ్వు తినే ఈ పూటకి నువ్వు తినే క్యారెట్ని కుక్క ఎత్తుకొని పోయిందిరా, కళ్ళు తెలుసురా అని ఎగతాళి చేసి కామెంట్ చేసి అపహసిస్తూ ఉన్నారంట. తర్వాత ఈయన కళ్ళు తెరిచారు. ఎంత ఎగతాళి చేసింటారు, ఎంత కామెంట్ చేసింటారు, చేయవలసినవి చేశారు. సరేలే ఈ పూటకి నాకు లేదు, దేవుడు ఒకవేళ ఆ కుక్కకి ఇచ్చినడం లేదని తింటే క్యారియర్ని తీసుకొచ్చుకుందామని ఆ ఫ్యాక్టరీ దాటి ఆ క్యారియర్ కొడుకుపోతున్నాడంట. పోయి అంత దూరం పోతాలకే ఫ్యాక్టరీ మొత్తం పేలిపోయిందంట. చప్పలు కొడతాం గట్టిగా.
గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఏమైందంట? ఎట్లా పోయి కార్యక్రమం పోతుండగానే ఫ్యాక్టరీ మొత్తం పేలిపోయి మొత్తం అగ్నితో మొత్తం ఫ్యాక్టరీ అంతా అగ్నితో అంటుకుందంట. మొత్తం కామెంట్ చేసిన వాళ్ళు, అపహసించిన వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళు, రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు అగ్నిలో సజీవ దహనము అయిపోయారు. కొన్ని జనముంటే అది పేలిపోతుందని దేవునికి తెలుసు. కొంచెం ఉంటే అగ్గిని మొత్తం అంత ఫ్యాక్టరీ ఉన్నది మనుషులా కాలిపోతారని దేవునికి తెలుసు. పాపులతో దుర్మార్గులతో నీతిమంతుడు మరణించకూడదు. ఇదిగో నా కొరకు నడుము కట్టుకొని ప్రతి క్షణమున నీకు ప్రార్థన చేసే బిడ్డ పాపులతో మరణించకూడదు అని కొద్ది క్షణాలలో అది పేలిపోతుంది తెలిసిన దేవుడు కుక్కను పంపించి కుక్క ద్వారా దేవుడు బయటికి పంపించాడు. చప్పట్లు కొడతా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఉగ్రత దినమున దేవుడు నిన్ను దాచిపెడతాడు. నీకు మరణం ఆవరించే సమయం దేవునికి తెలుసు. ఏమైనా దుర్దినం వస్తున్నది దేవునికి తెలుసు. ఉగ్రత దినం వచ్చే దేవునికి తెలుసు. మాలాకి గ్రంథం బైబిల్ ఉన్న వారు 4వ అధ్యాయము 1వ వచనం చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు?
ఏలయనగా నియమింపబడిన దినం వచ్చుచున్నది,
ఏలైనగా నియమించబడిన దినం ఒకటి వస్తున్నది, కొలిమి కాలినట్టుగా అది కాలును.
కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువ వలె ఉందురు.
గర్విష్ఠులు దుర్మార్గులందరూ కొయ్య కాలవలే ఉందురు.
వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని
ఏరైనను సిగురైనను ఉండదు. రాబో దినములలో దేవుడు అందరినీ కాల్చివేస్తాడని సైన్యులకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చెను.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా. గర్విష్ఠులు గాని, అహంకారులను గాని, దుర్మార్గులు గాని, పాపాత్ములు గాని ఎప్పుడు హఠాత్తుగా వాళ్ళకి మరణం వస్తుందో తెలియదు, ఎప్పుడు వాళ్ళ మీద ఆవరిస్తుందో తెలియదు, అగ్గిని ఆవరించే తెలియదు, లేదంటే రోగం ఆవరించే తెలియదు, లేదంటే యాక్సిడెంట్ ఆవరించే తెలియదు. దేవుని బిడ్డలారా, ఇటువంటి మరణాలు ఎన్నో మన జీవితంలో ఎదురయ్యాయి. మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు ఈ సమయాన్ని చూడక, ఈ దినాన్ని చూడక ఎందరో కాల గగనములో మట్టిలో కలిసిపోయారు. అయినా దేవుడు ఏ మంచితనం నీలో ఉన్నదో, దేవునికి ఏ మంచితనం నీకు కనపడిందో, దేవుని దృష్టికి నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు గనక నువ్వు కాపాడబడుతున్నావు. చెప్పులు కొడతావు గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ నీ తల్లి మంచితనం చేసిందో, నీ తండ్రి మంచితనం చేశాడో, నీ భర్త మంచితనం చేశాడో, ఏది చేశాడో తెలియదు, కానీ ఏదో ఒక మంచితనం దేవుని దృష్టి కనపడింది కనుక ఎన్నో ఉగ్రతలు, ఎన్నో దుర్దినములు, ఎన్నో మరణకాండాలు మనకు ఎదురైనా మన యొద్దకు మరణం ఆవరించకుండగా, మరణం భక్షించకుండగా మన సజీవ లెక్కలు ఉన్నామంటే దేవుడు మనం విడవకుండా ఎడబాయకుండగా ఆయన కృపతో జ్ఞాపకం చేసుకుంటున్నాడని ఈ రాత్రులను మతికి చేసుకొని, ప్రభువా నిజంగా నాకంటే అందగాళ్ళు, నాకంటే మేధావులు, పేరు పక్షాది కలిగిన వాళ్ళు ఎందరో ఈ సమయాన్ని చూడక వెళ్ళిపోయినారు నాయనా. ఏ యోగ్యత లేని నన్ను, ఏ అర్హత లేని నన్ను ప్రభా నన్ను బ్రతికించావా నాయనా, నీ దయ నా పైన ఉంచావా ప్రభా, నీ కృప నా పైన ఉంచావా అని నువ్వు కన్నీళ్ళు పెట్టి ఏడ్చి నువ్వు పశ్చాత్తాపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే బైబిల్లో రెండవ రాకడ వచ్చిన.